మానసిక శారీరక వికలాంగులకు ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని జిల్లా mental health programme psychologist Srinivas తెలిపారు. మంగళవారం పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సైకాలజిస్ట్ శ్రీనివాస్ మాట్లాడుతూ నేడు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం వారికి అందిస్తున్న పథకాలను వివరించారు. దివ్యాంగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల పెన్షన్లు మంజూరు చేస్తుందని, రెండు వేల పదిహేడు సంవత్సరం నుండి మొత్తం ఇరవై ఒక్క రకాల పెన్షన్లు వారికి మంజూరు చేయడం జరుగుతుందని, గ్రామాల్లో వీరిని గుర్తించి ఇరవై ఒక్క రకాల పెన్షన్లో వీరు దేనికి అర్హులో దానికి సంబంధించిన పెన్షన్లను వారికి అందే విధంగా సహాయ సహకారాలు అందించాలని అన్నారు. కార్యక్రమంలో డాక్టర్ల మాధవి, ప్రత్యూష, కోమలి, వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పారు ఎయిడ్స్ అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి. దేని ద్వారా వస్తుంది? సూదుల ద్వారా, వాటి ద్వారా వస్తుంది. రక్తం రక్త మార్పిడి ద్వారా, అంటే సురక్షితంగానే రక్త మార్పిడి ద్వారా.
చాలా మంది ఇంకా సచివాలయంలో వచ్చి ఐదారు సంవత్సరాలు అయినా సరే మనకు ఫోన్ చేస్తున్నారు, సార్ ఈ డిజేబుల్ వచ్చింది ఎలా చేయాలి ఏందని. అప్పుడు మనం ఏం చెప్పాలంటే వాళ్ళకి ఇలాగా ఎంఐలోనో ఎంఆర్లోనో అంటే మెంటల్ రిటార్డేషన్ కానీ కండిషన్స్ బట్టి, మెంటల్ ఇల్నెస్ బట్టి కండిషన్ బట్టి సచివాలయంలో ఎంఆర్ ఎంఐ రెండు ఆప్షన్స్ ఉంటాయి మనకి. ఈ మెంటల్ మానసిక వ్యాధులకు సంబంధించిన దానిలో ఈ ఎంఆర్ ఎంఐలో మనకి ఆన్లైన్ చేయగానే ఒక డేట్ వస్తుంది. ఆ డేట్ వచ్చినప్పుడు తను మనకి తప్పనిసరిగా జీజీహెచ్ ఏలూరులో రూమ్ నెంబర్ పదిహేనుకి వాళ్ళని తీసుకొచ్చినట్టయితే వాళ్ళకి కొన్ని పరీక్షలు చేస్తారు. పరీక్షల్లో వాళ్ళు పూర్తి స్థాయి వీళ్ళ అంగవైకల్యాలుగా నిర్ధారించినప్పుడు వాళ్ళకి ప్రభుత్వం వారు కేటాయించినటువంటి పెన్షన్స్ మరలా సచివాలయం వచ్చి అప్లై చేసుకోవడం జరుగుతుంది. అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకి ఈ పెన్షన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇతర మానసిక రోగులు ఎవరైనా ఉన్నట్టయితే వాటికి మనకి నేషనల్ మెంటల్ హెల్త్ ప్రోగ్రాంలో సంయుక్తంగా డిస్ట్రిక్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో మేము రన్ గత ఆరు సంవత్సరాల నుంచి వర్క్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే సైకియాట్రీలో ఎటువంటి డిజేబుల్ ఉన్నా సరే వాళ్ళకి పూర్తి స్థాయిలో మీ యొక్క పిహెచ్సికి వచ్చి మందులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక యాంగ్జైటీ కంప్లైంట్ కావచ్చు, ఒక స్ట్రెస్ కంప్లైంట్ కావచ్చు, ఒక డిప్రెషన్ కావచ్చు, ఒక సూసైడ్ టెండెన్సీ కావచ్చు, వీటితో పాటుగా నికోటిన్, ఆల్కహాలు, డ్రగ్స్ వీటన్నిటికీ కౌన్సిలింగ్ సెషన్ ఉంటుంది. కౌన్సిలింగ్ సెషన్తో పాటుగా మెడికేషన్ కూడా ప్రభుత్వం వారి తరఫున మేము డిస్ట్రిక్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ వారు ఈ యొక్క పెదవేగి పిహెచ్సికి వచ్చి పూర్తి స్థాయిలో మందులు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో మీ దగ్గరికి ఒక సమస్య వచ్చింది, పదిహేను వేల రూపాయల పెన్షన్, పదిహేను వేల రూపాయల పెన్షన్, పదిహేను వేల రూపాయల పెన్షన్, పదిహేను వేల రూపాయల పెన్షన్లో ఈ యొక్క ఇరవై ఒక్క డిసీజ్లో ఇక్కడ ఒకటి చూడండి, మస్కులర్ డిస్కో డిస్ట్రోఫీ అనేటువంటి కంప్లైంట్ ఉంది. ఆ కంప్లైంట్కి పదిహేను వేలు ఇస్తారు. అంటే దీని తెలుగులో కండర క్షీణత, అంటే కాళ్ళు చచ్చిపడిపోతాయి, నడవలేరు, వాళ్ళకి పెన్షన్ వస్తుంది. అయితే.